Welcome to MASS T V. నారా లోకేషే యువజన పౌండేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని జనతా క్యారేజ్ నేతృత్వంలో ఎనిమిది వందల తొమ్మిదవ రోజు నిరవధిక అన్నదానం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ ఎందరో మహానీయుల నిస్వార్థ సేవలు, ఆత్మ బలిదానాల ఫలితంగా స్వాతంత్ర్యం లభించిందని, ఆ మహానీయుల ఆశయాలకు అనుగుణంగా నేటి తరం ప్రగతి పథం వైపు పయనించాలన్నారు. మహానీయుల ఆశయాల సాధనలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పేదల ఆకలి తీర్చేందుకు రాష్ట్రంలో ఐదు రూపాయలకు భోజనం అందించే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ద్వారా నిర్విరామంగా ఎనిమిది వందల తొమ్మిదవ రోజు అన్నదానం, నిత్యావసర సరుకులు, బియ్యం పేదలకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ ఫౌండేషన్ సేవలకు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, అధికార ప్రతినిధి ఉప్పు మురళీకృష్ణ, పూజారి జగన్నాథరావు, బత్తుల సత్యప్రసాద్లో సంపూర్ణ సహకారాలు ఫలితంగా పేదలకు విస్తృత సేవలు అందించేందుకు అవకాశం లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లాడి జయబాబు, అంగాని శేషగిరి వర్మ, కర్రీ సిరాబాబు, మండపాక వీర వెంకట సత్యనారాయణ, చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి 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 వద్దండి, అలాగే ఉండండి. ఒక్కసారి ఉండనా ఫోటో? నా సుబ్బనా, ఒక్కసారి ఉండనా ఫోటో? ఓకే.
ఏ రైస్ అయ్యి కూర అయ్యి సాంబార్ ఏయ్
ఒక్కసారి అన్న, ఒక్కసారి ఫోటో, ఒక్కసారి నా ఇంట్లో చూడండి అలాగే. గురూజీ ఇలా వచ్చారు ఒకసారి.
సురేష్ అన్నయ్య.
స్వరాజ్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ విముక్తి ఎంతోమంది కష్టం. మనం ఇప్పుడు గాంధీ గారిని వీళ్ళనే కాకుండా హైడన్లో ఉన్న మన జలియన్ జలియన్ వాలే బాగుంది, దాంట్లో జనరల్ డయ్యర్ అని చెప్పి దగ్గర దగ్గర రెండు వేల మందిని ఒక రూమ్లో బంధించి చంపేశారు. అలాంటి వ్యక్తి తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళిపోతే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మన ఉద్ధవ్ సింగ్ అనే ఒక వ్యక్తి, మన ఆంధ్రుడు, మన ఇండియన్, ఆ దేశం వెళ్ళి ఆయన చంపాడు. అంటే మన వాళ్ళు బయటకు కనిపించే వాళ్ళే కాకుండా ఇలా హైడన్లో ఎంతోమంది ఉన్నారు మన దేశం కోసం పోరాడే వాళ్ళు. వాళ్ళందరి కోసం జై హింద్.
తెలుగు రాష్ట్ర ప్రజలందరూ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సంబరాలు రాష్ట్రమంతటా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక జెండా ఆవిష్కరణ ప్ర ప్రోగ్రాం కాకుండా ప్రతి నిరుపేదకి అన్నదానము, వస్త్రదానము, అనేక సేవా కార్యక్రమాలతో రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ఆశీస్సులతో మరి ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. అదేవిధముగా మరి మహనీయులు సంపాదించిన స్వతంత్రాన్ని మనం ఆయన అందరి బాటలో నడుస్తూ ఆశయాల్ని నెరవేర్చుకుంటూ ప్రతి యువకుడు కూడా ఒక గాంధీ, ఒక మహా మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఆశయాలతో మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వతంత్ర దినోత్సవం మరి ఆనాడు జగన్ ప్రభుత్వంలో మరి జగన్ ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఒక తుగ్లక్ పరిపాలనగా పరిపాలించాడు. మరి ఈ రోజు నుంచి మాకు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక స్వతంత్రం వచ్చింది ప్రతి పేదవాడికని ఆయన నిరూపించారు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఐదు రూపాయలకే మరి అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేస్తున్నారు. రేపటి రోజు ఆయా ఇన్ఛార్జీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి పేదవాడికి మూడు పూట్ల మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా మరి ఆ మహానుభావుడు ఎన్టీఆర్ పేరుతో మరి అన్నా క్యాంటీన్లు కూడా పెడుతున్నారు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఆదేశాలతో మరి ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల తొమ్మిది రోజులు దేశ చరిత్రలోనే ఎండనక వాననక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి అండగా ఉన్న చెరుకూరి సాయిరామవర్మ గారు, ఉప్పు మురళీకృష్ణ గారు, సత్యప్రసాద్ గారు, అదేవిధంగా మన ఫౌండేషను జైబాబు గారు, ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, మండపాక వీర వెంకట సత్యనారాయణ, జగదీషు, కళ్యాణ్ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రమంతటా నా వెనక ఉండి ఈ ఏడు ఎనిమిది వందల తొమ్మిది మహోత్తరమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని నాకు అండగా ఉన్న టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళామణులకు, నా కుటుంబ సభ్యులకు పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ భారత్ మాతాకి.
ఐదు రూపాయలకే ఇప్పుడున్న పరిస్థితుల్లో పది రూపాయలు చేస్తారేమో అనుకున్నానండి. అయినా కానీ ఐదు రూపాయలకే ఐదు రూపాయలకే మా వాళ్ళ ఆటలను అర్థం చేసుకొని ఆ మహానుభావుడు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారండి. ఇప్పుడున్న ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల అన్ని నిత్యావసర ధరలు, కూరగాయల రేట్లు పెరిగిన కారణంగా నేను పది రూపాయలు చేస్తాను అనుకున్నాను, కానీ నాకంటే మళ్ళీ ఐదు రూపాయలు పెడతారని అనుకోలేదండి. కానీ నాకు ఇద్దరు ఆడపిల్లలండి. రైలు ప్రమాదంలో కాలు పోగొట్టుకున్నాను. దేవుడు ఇద్దరు ఆడపిల్లలతో ఆ మూడు వేల రూపాయలతో ఎలా లాక్కు రావాలన్నా సరిగ్గా ఎలక్షన్ టైంలో నాకు చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఆరు వేలు అన్నారు. అమ్మయ్య ప్రాణాలు వేసి వచ్చింది దేవుడా, నాకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, అన్న క్యాంటీన్ పెడుతున్నారు. ఆరు వేల రూపాయలు ఇంట్లో ఇచ్చేసి అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు మూడు పూట్ల భోజనాలు పదిహేను రూపాయలు సరిపోతాయి అనుకున్నానండి. ఇప్పుడు ఏమంటున్నారంటే మా ఆడవాళ్ళు, ఇంకా చెప్పచ్చండి, అన్న ఇప్పుడు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు, మీకు వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు కదా, పిల్లలకి విద్యాకానికి రాదు, అమ్మఒడి పథకం రాదని ఇంట్లో గొడవ పెడుతున్నారండి. కానీ వికలాంగులకు ఆరు వేలు ఇచ్చినా మాకు అమ్మఒడి పథకం ఇద్దరు ఆడపిల్లలకి మాకు వికలాంగులకు ఇవ్వవలసిందిగా, తల్లికి వందనం మాకు వచ్చేటట్టు చూడవలసిందిగా చంద్రబాబు నాయుడుకి కోరుచున్నాం.
ఓకే ఓకే.
ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం పార్టీ నారా యువక లోకేష్ యువక యువజన సంఘం వారు సుబ్బు గారి ఇంటి దగ్గరే మేము ఉంటున్నామండి. ప్రతిరోజు పేదలకే అన్నదానం చేస్తున్నారండి. సుబ్బు గారు మాకు బాగా పరిచయం అండి. గత పన్నెండు సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నామండి. వీధిలో సుబ్బు గారు మేము ఒకే వీధిలో ఉంటున్నామండి. సుబ్బు గారు చాలా ఇలాంటి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. ఒక విధంగా ఈయన కూడా అన్నదాత అండి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పేదల ప్రభుత్వం అని నిరూపించుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై బంధు.